నాకు అర్హత లేదు, చాలా మంది చనిపోయారు, కానీ నేను చనిపోవాల్సిన వాడిని, నేను చనిపోవాల్సిన వాడిని, నేను చచ్చిపోవాలి నిజానికి. కానీ చాలాసార్లు నన్ను లేపో, చాలాసార్లు నన్ను కాపాడు. నేను ప్రయాణం వెళ్తున్నప్పుడు, నేను పనులు చేసుకుంటున్నప్పుడు, ప్రమాదకర పరిస్థితుల్లో ఉన్నప్పుడు, రకరకాల జబ్బులు, తెగుళ్ళు, వ్యాధులు నా చుట్టూ ఉన్న వారు అందరూ వచ్చినప్పుడు నాకు రానలేదు. ఒకవేళ వచ్చినా నన్ను కాపాడు. తెలుసా, నూతన సంవత్సరంలో మహా అయితే క్యాలెండర్, అవునా? క్యాలెండర్ కాకుండా ఇంకేమైనా మారుందా? రోజు ఉదయించే సూర్యుడు ఉదయించడం మానేస్తాడు. సంవత్సరాలు గడిచిపోతున్నాయి, రోజులు తిరిగిపోతున్నాయి, నూతన సంవత్సరంలోకి వెళ్ళిపోతున్నాం మనం. ఏ పాత బ్రతుకుతోటి పాత తిత్తులలో క్రొత్త ద్రాక్షరసం పోయకూడదు. మనం ఎలా నూతనం అవ్వాలి ఆలోచన చేయండి. ఒకసారి ఒక సంవత్సరం వెనక్కి వెళ్ళండి. ఒక సంవత్సరం వెనక్కి ఎన్ని తీర్మానాలు తీసుకుని ఉంటారు మీరు? ఎన్ని నిర్ణయాలు తీసుకుని ఉంటారు మీరు? ఏది నెరవేర్చుకున్నారు? దేని మీద నిలబడ్డారు? ఏది సాధించారు? ఏమనిపించదు? లేదండి, నేను గత సంవత్సరం తీసుకున్న తీర్మానాలు, తీసుకున్న నిర్ణయాలు, నిబంధనలు అన్ని నెరవేర్చేశాను అంటే దేవుడు మిమ్మల్ని బహుగా దీవించునుగాక. అవునా? సంవత్సరాంతంలో మనం చాలా నిర్ణయాలు తీసుకుంటాం. ఇప్పుడు ఈ రోజు కూడా చాలా నిర్ణయాలు తీసుకుంటాం మనం నూతన సంవత్సరంలో. ఇదిగో ఇలా చేయాలి, ఇలా ఉండాలి, ఇది మానేయాలి, అది మానేయాలి, అలా ఉండాలి అని చాలా నిర్ణయాలు. కానీ నెరవేరుస్తున్నామా లేదా అని ఆలోచన చేయాలి. ఇదిగో నూతన సంవత్సరం వచ్చిందని లోకం ఎలా అయితే జరుపుకుంటుందో మనం అలాగే జరుపుకుంటున్నాం. తేడా ఏం లేదు. ఎటు చెప్పరా తేడా? ఒకటి, వాళ్ళు రోడ్ల మీద, వాళ్ళు క్లబ్బుల్లో, వాళ్ళు పబ్బుల్లో, వాళ్ళు విచ్చలవిడిగా తిరిగి జరుపుకున్నారు. మనం దేవుని సన్నిధిలో ఉండి జరుపుకున్నాం అంతే. ఈ మాట అంటే మనకి నొచ్చుకోవచ్చు, కానీ నిజమది. ఎందుకో చెప్పరా? పాత తిత్తుల్లోనే క్రొత్త ద్రాక్షరసం పూసేస్తున్నాం మనం. బ్రతుకు మారట్లా, బ్రతుకు మార్చుకోవట్లా, ఆయన ఇష్టలుగా మారట్లా, రక్షణ పొందట్లా. మరి అందరూ రక్షణ పొందేశారండి, అందరూ రక్షణ పొందేశారు కాబట్టి రక్షణ పొందేవారు లేరు అంటారా? రక్షణ పొందడం ఎంతమంది ఉన్నారు? నేను చేతులు ఎత్తి మనట్లా. రక్షణ పొందలేని వారు ఎంతమంది ఉన్నారు? చాలా మంది ఉన్నారు. మరి ఎందుకు పొందట్లేదు? నూతన సంవత్సరంలోకి వెళ్తున్నాం, నూతన సంవత్సరంలోకి కొత్త ద్రాక్ష రసాన్ని తీసుకుందాం సిద్ధపడుతున్నాం. ఎందులో తెలుసా? పాత తిత్తుల్లో. పాత గమనించిన పిల్లలు, ఎందుకంటే గత సంవత్సరం అంటే ఈ సంవత్సరం గడిచిపోతుంది కాబట్టి చెప్తున్నాను. ఈ సంవత్సరం మరణించిన వారు చాలా మంది తెలుసా? చాలా మంది నిద్రించారు యాక్సిడెంట్ల్లో, హాస్పిటల్స్లో, అనారోగ్యాలతో, చాలా భయంకరమైన పరిస్థితుల్లో చాలా మంది చనిపోయారు తెలుసా? కానీ మనం ఇంకా ప్రాణాలతో ఉన్నాం. ఎందుకు? ఏం గొప్పతనం ఉందని, ఏం సాధించేశామని, లేకపోతే ఏం జాగ్రత్తలు తీసేసుకుంటున్నామని? పరిశుద్ధ గ్రంథాలను పట్టుకున్న వారు అందరూ ఒకసారి ఆలోచన చేసుకోండి. దేవా, ఈ రాత్రికాలం ఇలా నన్ను ప్రాణాలతో ఉంచడానికి నాలో ఏం అర్హత ఉంది, ఏ యోగ్యత ఉంది? ఒకసారి ప్రశ్న వేసుకోండి.
ఏది ఉండదు మనలో, బలం లేదు. మనం అనుకుంటామంటే బలం అని. ఏది గతించిన కాలంలో కొన్ని సంవత్సరాల క్రితం ఒక 100 కేజీల బస్తాలు మోసేవారు. ఏది ఒక 26 కేజీల బస్తాలు మోయండి చూద్దాం, మోయలేము, బలం లేదు. మరి ఏముంది? ఏముందని బ్రతుకుతున్నాం? ఏముందో తెలుసా? దేవుని కృప. దేవునికి స్తోత్రం. ఆయన కృప మాత్రమే మనల్ని కాపాడుతుంది. మన గొప్పతనం ఏం లేదు. మనం అనుకోవచ్చు అంతే, మనం ప్రాణాలతో ఉన్నాం కాబట్టి మన శక్తి అని, మన తెలివని, మన జ్ఞానం అని, మన వెనకాల బలం అని ఏమీ లేదు. ఆయన కృప మాత్రమే ఉంది. ఆయన కృప మాత్రమే కాపాడుతుంది. ఈ రాత్రికాలం ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. ఆయనకి స్తోత్రం చెల్లించండి. ఎందుకు తెలుసా? దేవా, సంవత్సరం అంతా కాచి కాపాడు, నాకు అర్హత లేదు. చాలా మంది చనిపోయారు, కానీ నేను చనిపోవాల్సిన వాడిని, నేను చనిపోవాల్సిన వాడిని, నేను చచ్చిపోవాలి నిజానికి. కానీ చాలాసార్లు నన్ను లేపో, చాలాసార్లు నన్ను కాపాడు. నేను ప్రయాణం వెళ్తున్నప్పుడు, నేను పనులు చేసుకుంటున్నప్పుడు, ప్రమాదకర పరిస్థితుల్లో ఉన్నప్పుడు, రకరకాల జబ్బులు, తెగుళ్ళు, వ్యాధులు నా చుట్టూ ఉన్న వారు అందరూ వచ్చినప్పుడు నాకు రానలేదు. ఒకవేళ వచ్చినా నన్ను కాపాడు. ఎంతమంది హాస్పిటల్ కూడా అయిపోయారండి. ప్రతి ఒక్కరికి ఒకటే బాధ, ప్లేట్లెట్స్ ఇవ్వండి, బ్లడ్ లేదండి, ప్లేట్లెట్స్ ఇవ్వండి, బ్లడ్ లేదండి. ఇవే కారణాలు. మనం ఏమైనా బలమైన ఆహారం తీసేసుకుంటాం అనుకుంటున్నారా మీరు? గమనించండి ఒకసారి. మరి ప్రాణాలతో ఎలా ఉన్నాం? ఆయన కృప కాపాడుతుంది. మరి మార్చుకోవాల్సినవి ఏంటి? మనం ఏం మార్చుకోవాలి? మనం ఏం అలవాటు చేసుకోవాలి? ప్రతి సంవత్సరం కూడా మనం నూతనంగా అడుగు పెడుతున్నాం, నూతనంగా మనం అందులోకి వెళ్తున్నాం అనుకుంటున్నాం, కానీ లేదు, అదే బ్రతుకు, అదే బ్రతుకు. చూడండి, ఒక గంట నేను రోజులో ఒక గంట ప్రార్థన చేసుకుంటాను, దేవునితో మాట్లాడతాను అనే వాళ్ళు ఉన్నారా? ఉండరు, ఉండరు. లేదండి, రోజు ఒక 4, 5, 6 అధ్యాయాలు చదివేస్తాను నేను, 2, 3 కాదు, 4, 5, 5, 6 అధ్యాయాలు చదివేస్తాను అంటే ఇంచుమించు ఒక పావు గంట అరగంట పడుతుంది, చదివేస్తాను నేను అనేవాళ్ళు ఉంటారా? ఉండరు. మరి మన స్వభావం ఏంటో తెలుసా? మన గుణాలు, మన ఖాళీ దొరికితే, లేకపోతే మనకి ఇష్టాలు, మన సరదాలు ఏంటో తెలుసా? సినిమాలు, షికార్లు, లేకపోతే సీరియళ్ళు, లేకపోతే శబ్ద శబ్దం, ఇదే ఇదే ఏది. ఒకవేళ ఖాళీ దొరికినప్పుడు దేవుని కోసం ఏమైనా పక్కన వాళ్ళతో మాట్లాడడం, పంచుకోవడం అనేది ఏమైనా అలవాటు ఉందా? లేదండి. మరి రక్షణ పొందేశానండి. మరి సన్నిధికి వస్తున్నా, రోజు ప్రతి వారం వచ్చేస్తానండి. ఆలోచన చేయండి. ఇంకా రక్షణ పొందలేని వాళ్ళు చాలా మంది మనం కూడా తిరుగుతున్నారు, మనోళ్ళే మనం కూడా తిరుగుతున్నారు. అవకాశం దొరికినప్పుడల్లా ఏం చేయాలి తెలుసా? వాక్యం చెప్పండి, దేవుడి గురించి చెప్పండి, దేవుడి గురించి చెప్పండి. ప్రార్థన చూడండి, మనం ప్రార్థన అనేటప్పటికీ చాలా తేలిక తీసుకుంటాం. ఎంత తేలిక తీసుకుంటాం తెలుసా? ప్రార్థన అనేటప్పటికీ ఏదైనా అడిగించండి, ఏది పడితే అడిగించండి, ఎలాగైనా అడిగించండి.
అవునా? ఈ భావజాలం కలిగి ఉన్నామా? ఒకసారి ఆలోచన చేయండి. ప్రార్థన అంటే ఏదైనా అడిగేచ్చండి దేవుణ్ణి. అలా ఉందా పరిశుద్ధ గ్రంథంలో? అలా ఉందా? ఏది పడితే అడిగేయండి, ఎలా పడితే అలా అడిగేయండి అని ఉందా? లేదండి. ఆ అడుగుడే మీకు ఇయ్యబడిన మాట ఉంది కదా, చూద్దాం. అది మత్తయి సువార్త 7వ అధ్యాయం 7వ వచనం చూడండి ఒకసారి. 7వ అధ్యాయము, అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును.
అడుగుడి అడుగుడి మీకు ఇయ్యబడును, వెతుకుడి మీకు దొరుకును, మీకు తీయబడును.
చాలండి. ఇదిగో అడుగుడి మీకు ఇయ్యబడును అని ఉంది, వెదకుడి దొరుకుతుందని ఉంది, తట్టుడి మీకు తీయబడును అని ఉంది. అయితే మరి అడిగేది మరి దేనికోసం అడగాలో తెలుసా? మన అవసరతల కోసం, మన పరిస్థితుల కోసం మనం అడగాలి. భోగముల కోసం అడగకూడదు. యాకోబు పత్రిక రాసిన 4వ అధ్యాయంలో మరి దేనికోసం మనం అడుగుతున్నామో చూద్దాం ఒకసారి. యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయము 3వ వచనం. 4వ అధ్యాయము చూడండి 3వ వచనం, మీరడిగినను మీ భోగముల నిమిత్తము వినియోగించుటకై దురుద్దేశముతో అడుగుదురు గనుక మీకేమీ దొరుకుటలేదు.
మీరడిగినను మీ భోగముల నిమిత్తము వినియోగించుటకే ఉద్దేశముతో అడుగుదురు కనుక మీకేమీ దొరకటలేదు.
దేనికోసం అడుగుతారంట? భోగముల కోసం. ఆలోచన చేయండి. మన చుట్టూ లేని వారు చాలా మంది ఉంటారు, వారి కోసం మనం అడగం. గమనించారా? మనం ఒకవేళ మనం గంట సేపు ప్రార్థన చేయంగానే ఒక రోజులో గంట సేపు ప్రార్థన చేసాం అనుకోండి పొరపాటున, ఆ గంట కూడా ఎవరి కోసం తెలుసా? మన కోసమే. మన కోసమే. ప్రభువా నాకు ఇది ఇచ్చే ప్రభువా, ప్రభువా నాకు ఇది వచ్చే ప్రభువా, నాకు ఇది అయిపో ప్రభువా, నాకు ఇది చేసే ప్రభువా, ఇదే ఎంతసేపు ఇదే. మరి నీ చుట్టూ లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు, నీ చుట్టూ దయనీయమైన పరిస్థితులు ఉన్న చాలా మంది ఉన్నారు, వస్త్రాలు కట్టుకోవడానికి తినడానికి తిండి లేదు, అలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. మరి వాళ్ళ కోసం ప్రార్థన చేస్తున్నామా? ఆలోచన చేయండి. మనం ప్రార్థన గురించి మాట్లాడుకున్నాం కాబట్టి ప్రార్థన అనేటప్పటికీ చాలా విషయాలు అడుగుతాం. మనం చాలా విషయాలు అడుగుతాం. 7వ అధ్యాయంలో మీరు 7వ వచనం చదివారు కదా మత్తయి సువార్త. మరి దానికంటే ముందే మీరు అడుగుడే మీకు ఇయ్యబడును అన్న మాట చదివారు కదా, దానికంటే ముందు ఆయన 6వ అధ్యాయంలో ఒక మాట అన్నారు.
పరిశుద్ధమైన
6వ అధ్యాయం చూడండి, 6వ అధ్యాయము 33 వచనం, 33.
కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట నీతిని మొదట వెతుకుడి.
కాబట్టి మీరు చూడండి, రాజ్యమును నీతిని మొదట వెదకుడి. మరి ఇప్పుడు మీరు ఇందాక చదివిన 7వ అధ్యాయం 7వ వచనంలో వెదకుడి మీకు దొరుకును అని చదివారు కదా, అడుగుడి మీకు ఇవ్వబడును చదివారు కదా. దానికంటే ముందు ప్రభు చెప్పిన మాట ఏంటో తెలుసా? మీరు వెతకాల్సింది ఏంటో తెలుసా? ఆయన రాజ్యాన్ని, ఆయన నీతిని. దీనికోసం ప్రార్థన చేశారు. ఆలోచన చేయండి. మనకు ఒకవేళ కొత్తగా అనిపించిన వాక్యం అదే, నిజం అదే. ఏంటో తెలుసా? మీరు ప్రార్థన చేసుకున్న ప్రతిసారి దేనికోసం అడగాలో తెలుసా? దేవా నువ్వు రాజ్యంలో వస్తావు, రెండోసారి వస్తావు, వచ్చినప్పుడు నీ రాజ్యంలో నన్ను జ్ఞాపకం చేసుకో, నీ రాజ్యంలో నన్ను చేర్చుకో అని ప్రార్థన చేయాలి. ఆ తర్వాత మీకు అవన్నీ కూడా తర్వాత అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. ఎప్పుడంట? మొదట మీరు నీతిని ఆయన రాజ్యాన్ని వెతికినప్పుడు.
ఆలోచించండి, ఏం వెతుకుతున్నావు? దేనికోసం నీ వెంపర్లాట ఈ రాత్రి కాలనా? దేవుడు అడుగుతున్నాడు, దేని వెతుకుతున్నావు? దేని గురించి ప్రార్థన చేస్తున్నావు? దేని అస్తమాట అడుగుతున్నావు? మరి అడగాల్సిందని అడుగుతున్నావా? ఆయన రాజ్యాన్ని అడుగుతున్నావా? నీతి లేదు నాకు, నీతి మానిన బ్రతుకున్నాను, నీతిని ప్రసాదించు తండ్రి, నీతిని ప్రసాదించు తండ్రి అని ప్రార్థన చేస్తున్నారా? ఆలోచన చేయండి పిల్లలు. నీతి లేదు, పరిశుద్ధత లేదు, పాపమే జీవితం. పరిశుద్ధత దయచే తండ్రి అని అడుగుతున్నావా? అడుగుతున్నావా? అర్హత లేదు, ఆయన రాజ్యంలో వస్తాడు, తీర్చుకోవాలని రాజ్యంలోకి వెళ్ళాలి, అది కదా మన తపన. లేదా ఇక్కడ ఉండిపోతామనా? గమనించండి పిల్లలు, ఏది శాశ్వతం కాదు. ఖచ్చితంగా ప్రాణాలు పోతాయి, ఖచ్చితంగా ఆయన వస్తాడు, మనం వెళ్ళాలి. మనం వెళ్ళాలి. సిద్ధపాటు ఉందా? సిద్ధపాటు ఉందా? ఈ రాత్రికాలం ప్రశ్నించుకుందాం. ప్రార్థన మారాలి, ప్రార్థన మారాలి. కష్టాల్లో ఉన్నవారు, రోగాల్లో ఉన్నవారు మన చుట్టూ చాలా మంది ఉన్నారు. మన ఊర్లోనే చూడండి, ఈ సంవత్సరం అంతా మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే చాలా మంది హాస్పిటల్ పాలైన ఉన్నారు మన ఊర్లో, చాలా మంది అయ్యారు. మరి వాళ్ళందరి కోసం మనం ప్రార్థన చేసామా? గమనించండి, మన ఊర్లో పిల్లలు లేని వారు ఉన్నారు, ప్రార్థన చేస్తున్నావా? పెళ్ళిళ్ళు కావాల్సిన వాళ్ళు ఉన్నారు, ప్రార్థన చేస్తున్నావా? స్కూల్కి వెళ్తున్న పిల్లలు ఉన్నారు, జాగ్రత్తగా వెళ్ళి రావాలని ప్రార్థన చేస్తున్నావా? ఇది మన పిల్ల కోసమే, మనోళ్ళ కోసమే, మన పిల్ల కోసమే, మన పిల్లోడు కోసమే, మనోళ్ళ కోసమే. మన మీద భారం ఉంచాడు దేవుడు. రాత్రికాలం జ్ఞాపకం చేస్తున్నా, ఏం చేయాలి తెలుసా? అందరి కోసం మీరు ఏం చేయాలి తెలుసా? ప్రార్థన చేయాలి. అసలు ప్రార్థనే చెయ్యం బాబా, ప్రార్థనే చెయ్యం బాబా, ప్రార్థన చేసుకుంటే ఒకవేళ పొరపాటు మా కోసం చేసుకుంటాం కానీ అందరి కోసం అంటే ఎలా బాబా అనుకుంటున్నారా? దేవుడు చెప్తున్నాడు, ఇదిగో మీరు అందరి కోసం ప్రార్థన చేయండి, దేవుడు మీ కార్యాలు ఖచ్చితంగా చేస్తాడు. నమ్ముతున్నవారు దేవుడు స్తోత్రం చెప్పండి. ఎందుకో చెప్పినా, మీరు అందరి కోసం ప్రార్థన చేస్తున్నప్పుడు, అందరి గురించి మీరు అడుగుతున్నప్పుడు దేవుడు తన కోసం తను అడగట్లేదు, నేను తను జాగ్రత్తగా చూసుకోవాలి, తనకి ఏది కావాలో అది ఇవ్వాలి అనుకుంటాడు. ఆయన విడిచిపెట్టడు. ఆయన ప్రార్థన చేసుకుంటే ఇదిగో పరిస్థితుల కోసం ప్రార్థన చేయి, పిల్లల కోసం ప్రార్థన చేయి. దారి తప్పిపోతున్న యవనస్తులు చాలా మంది ఉన్నారు, చాలా మంది. ఇదిగో అలాంటి కోవకు చెందినవాడిని నేను కూడా ఇప్పుడు ఇక్కడ నిలబడి చెప్తున్నానంటే నా గొప్పతనం ఏం లేదు. పౌలు అన్నట్టు ప్రధాన పాపి అంటాడు కదా, నేను అంతకంటే ఘోరమైన పాపిగా ఉన్నాను. నేను యథార్థంగా చెప్తున్నాను, పరిశుద్ధ గ్రంథం పట్టుకుని చెప్తున్నాను ఈ మాట. అంతకంటే ఘోరమైన పాపిగా బ్రతికిన దినాలు ఉన్నాయి, కానీ దేవుడు నిలబెట్టుకున్నాడు, దేవుడు మళ్ళీ తిరిగి తెచ్చుకున్నాడు, విడిచిపెట్టలేదు ఆయన కృప. గమనించండి పిల్లలు, అలా దారి తప్పిపోతున్న యవనస్తులు చాలా మంది ఉన్నారు.
వారి కోసం ప్రార్థన చేయండి. రక్షణ పొందట్లేదు, ప్రార్థన చేయండి. విచ్చలవిడి జీవితానికి అలవాటు అయిపోయారు, వారి కోసం ప్రార్థన చేయండి. సేవకుల కోసం ప్రార్థన చేయండి. సువార్త చేస్తున్న వాళ్ళ కోసం ప్రార్థన చేయండి. ప్రాణాలు కూడా పణంగా పెడుతున్న వారు చాలా మంది ఉన్నారు, వారి కోసం ప్రార్థన చేయండి. ప్రార్థన మారాలి. రెండోది, మనం పరిచర్య చేయడం నేర్చుకోవాలి. అందరం పరిచర్య చేస్తున్నాం, ప్రయాసపడుతున్నాం, కష్టపడుతున్నాం, కానీ చాలా కొద్ది మంది పరిచర్య ఆలోచన లేదు. పరిచర్య ఆలోచన లేదు. దేవుని మందిరానికి రావడం పోవడం అన్నట్టు అనుకుంటున్నారు. పరిచర్య అనేది దేవుని సన్నిధిలో మమేకమైపోయింది. ప్రార్థనతో, వాక్యముతో, స్తుతి ఆరాధనతో, అన్నిటితో మమేకమైపోయింది. ఏంటో తెలుసుకోండి, పరిచర్య. పరిచర్య చేస్తున్న బిడ్డలు దేవుడు దీవిస్తున్నాడు, దేవుడు వారిని జ్ఞాపకం చేసుకుంటున్నాడు. అయితే పరిచర్య అనే గుణం మనకు అలవాటు అవ్వాలి. మనం అనుకోవచ్చు, నేను పరిచర్య చేయాలా, నేనే పరిచర్య చేయాలా, అస్తమాట నేనే చేయాలా ఆలోచన అనిపిస్తుంది ఎప్పుడైనా? ఎప్పుడైనా కొంతమంది పరిచయం చేసేవాళ్ళు, ప్రాముఖ్యంగా కొంతమంది చూడండి, చేపలు వేసి లేకపోతే కుర్చీలు సర్ది కుర్చీలు పెట్టి పరిచర్య గుణం ఉండాలి. పరిచర్య చేసేవారిని దేవుడు దీవిస్తాడు. దేవదూతలు వచ్చి ఏం చేసేది తెలుసా? ప్రభు అయిన యేసుక్రీస్తుకి పరిచర్య చేసేది. దేవదూతలు సైతం పరిచర్య చేసాయి. మరి దేవదూతలు పరిచర్య చేసే ప్రభు యేసుక్రీస్తు చేయలేదా అంటే అదే చూపిస్తాను మీకు. చూడండి, లూకా సువార్త 22వ అధ్యాయము, 22వ అధ్యాయము, లూకా సువార్త 22వ అధ్యాయం 27 చూడండి.
గొప్పవాడెవడు?
ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మాట్లాడుతున్నారు. చూడండి, గొప్పవాడెవడు? భోజన పంక్తిని కూర్చుండువాడా, పరిచర్య చేయువాడా? పంక్తిని కూర్చుండువాడే కదా. అయినను నేను మీ మధ్య పరిచర్య చేయువాని వలె ఉన్నాను. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చెప్తున్నారు ఈ మాట. మీకు ఇందాక మాట ఎందుకు చూపించానంటే ప్రభు అయిన యేసుక్రీస్తుల వారి స్థాయి అర్థం అవడం కోసం. ఆయన స్థాయి ఏంటో తెలుసా? దేవదూతలు వచ్చి ఆయనకు పరిచర్య చేశారు. దేవదూతలు వచ్చి పరిచర్య చేశారు. మరి ఈయన దేవదూతలు వచ్చి నాకు పరిచర్య చేశారు కదా, నేను పరిచర్య చేయను అనుకోవట్లేదు అని ఏమనుకుంటా తెలుసా? నేను పరిచర్య చేయాలి. యేసుక్రీస్తుల వారు వచ్చిన మాదిరి చూడండి ఒకసారి, ఏంటో తెలుసా? పరిచర్య చేయాలి, పరిచర్య చేయాలి. దేవదూతలు ఆయన పరిచర్య చేస్తున్నారు, కానీ ఈయన మన మధ్యకు వచ్చి పరిచర్య చేశారు. మాదిరి నుంచి వెళ్ళారు ఆయన, మాదిరి చూపించి వెళ్ళారు ఆయన. పరిచర్య చేయాలి. తీర్మానం తీసుకోండి రాత్రి. ఏంటో తెలుసా? ఒక నెలంతా నేనే చేపలు తీసి నేనే కుర్చీలు సర్దుతాను. ఒక నెలంతా, నెలంటే ఎన్నో కదా, 4 వారాలు. ఒక నెలంతా నేనే.
లేకపోతే ప్రతిరోజు ప్రతి వారం నేను సహకరిస్తాను. కనీసం చేసే వాళ్ళు కొంతమంది ఉన్నారు, పిల్లలు యవ్వనస్తులు కొంతమంది ఉన్నారు, తల్లులు, వాళ్ళకి నేను సహకరిస్తాను అని ఒక తీర్మానం తీసుకోండి. పరిచర్య చేసే గుణం కలిగి ఉండండి పిల్లలు. ఎందుకు చెప్పనా? ఎందుకు దేవుని పరిచర్య అది, దేవుని పరిచర్య ప్రభువే చేశాడండి పరిచర్య. యేసుక్రీస్తు వారు చేశారు పరిచర్య. మరి మనం ఎంతలో మనం చేయొద్దా? మనం చేయొద్దా? మందిరంలో చూడండి, గొప్పగా వచ్చి గొప్పగా కూర్చొని వెళ్ళిపోవడం వస్తుంది అనుకున్నారా? లేదు, తను తాను తగ్గించుకున్నవాడే హెచ్చించబడతాడు. లేదు నేను హెచ్చించుకుంటానంటే తగ్గించబడతావు, తగ్గించబడతావు. ఆరాధన, పాటలు పాడాలి, స్తుతించాలి. పాటల విషయంలో చూడండి, ఆరాధన విషయంలో మూడోది మనం చేయాలి, అందరం చేయాలి. మనం అనుకోవచ్చు నేను బాగా పాడలేను, లేకపోతే నాకు రాదు, నేను చేయలేను అనుకోకండి. నాకు కనబడదు, నాకు రాదు అనుకోకండి. ఎవరు ఎప్పుడు పాడేవాళ్ళు ఏ పాడతారు, ఎప్పుడు చేసేవాళ్ళే కాదు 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 కాదు. ఇదిగో అందరం ఆరాధన చేయాలి, అందరం స్తుతించాలి. అయితే పెదవులతో కాదు, పెదవులతోనే చేసేద్దాం అనుకోకండి. దేనితో చేయాలి తెలుసా? హృదయంతో చేయాలి, హృదయంతో చేయాలి. ఆలోచించండి. అంటే ఎలాగా? ప్రభు ఆత్మ కనుక ఆయన ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతో. నా మాట యోహాను సువార్త 4వ అధ్యాయము, యోహాను రాసిన సువార్త 4వ అధ్యాయం చూడండి, 23 వచనంలో ఉంటుందన్నమాట. 23, అయితే యథార్థముగా ఆరాధించువారు ఆత్మతోను సత్యముతోను తండ్రిని, చూడండి, తండ్రిని ఆరాధించు కాలం వస్తుంది. ఇప్పుడు ఎలా ఆరాధించాలంటే ఆత్మతోను సత్యముతోను. అంటే ఏంటో తెలుసా? మనం పాడుతుంది, మనం ఆరాధన చేస్తున్న హృదయాలు ద్రవించిపోవాలి. మని గమనించండి, అలా ఆరాధన చేయాలి. బాధ లేదు, చింత లేదు. ప్రభువు చచ్చిపోయాడు మన కోసం, ప్రభువు రక్తం కార్చాడు మన కోసం అన్న బాధ లేదు. పెదవులతో ఆరాధన చేస్తున్నావేమో. రాత్రి దేవుడు అడుగుతున్నాడు, హృదయాలతో ఆరాధన చేయండి, హృదయాలతో ఆరాధన చేయండి. మన హృదయాలు దూరంగా ఉంచుకుని, మన బ్రతుకులైన దూరంగా ఉంచుకుని మనం ఎంత ఆరాధన చేసినా ప్రభు ఆలకించడు. నిజం, యథార్థంగా చెప్తున్నాను నేను, గమనించండి ప్రియులారా. ఉదాహరణకు ఒక పాట గురించి మాట్లాడుకుందాం. రాజాని సన్నిధిలో ఉంటావు, చాలా ఫేమస్ పాట. చూడండి, ఇప్పుడు ఈ పాట ఉంది, పాటల భావం ఆలోచించండి. ఇది నిజంగా ఇప్పుడు నేను పాడుతున్నాను, నేను నిజంగా అలానే ఉన్నాను అనుకోండి, అది సత్యముతో, హృదయముతో, ఆత్మతో పాడినట్టు అవుద్ది. అవునా? ఇప్పుడు నేను పాడుతున్నాను, నేను ఉండలేనయ్యా, నాకు ఎవరు లేకుండా, దేవుడు లేకుండా. నిజంగా దేవుడు లేకుండా మనం ఉండగలుగుతున్నాం, చక్కగా ఉన్నాం, హ్యాపీగా. లేకపోతే రాజాని సన్నిధిలోనే ఉంటానయ్యా, ఎప్పుడు ఉంటున్నావు నిజంగా? ఆదివారం ఉంటాం మనం, అవునా? శుక్రవారము నేను ఉండనయ్యా, బుధవారము నేను ఉండనయ్యా, ఆలోచన చేయండి. వాక్యం చెప్తుంది, ఆయన ఆరాధించేవారు చూడండి ఆత్మతో సత్యముతో ఆరాధించాలి. వాక్యం చెప్తుంది, ఆలోచన చేయండి ఒకసారి. మనం యథార్థంగా పాడుకోవడం ఎలా పాడుకోవాలో తెలుసా? ఫోన్ లేకుండా నేను ఉండలేనయ్యా, ఇది పాడితే నిజం, ఇది యథార్థత, అవునా? ఫోన్ లేకుండా నేను ఉండలేనయ్యా, నేను బతకలేనయ్యా, నేను చచ్చిపోతానయ్యా, అవునా? ఆలోచన చేయండి, ఇది నిజం. గమనించండి ప్రియులారా, ఆయన ఆరాధించేవారు ఆత్మతోను సత్యముతోను ఆరాధించాలి. అందరూ ఆరాధించాలి, కొందరే కాదు. రాకపోయినా ఆరాధించాలి. నేర్చుకోండి, స్తుతించడం నేర్చుకోండి. వచ్చి రానట్టు పాడండి, నష్టం లేదు. అందరూ పాడాలండి, అందరూ స్తుతించాలండి. మన దేవుడు స్తుతుల మీద ఆసీనుడు. స్తోత్రం. ఆయన స్తుతుల మీద ఆసీనుడు అయినప్పుడు స్తోత్రం చెప్పాలి, స్తుతించాలి, ఆరాధించాలి. అందరూ వాళ్ళే పాడుకుంటారు, వాళ్ళే చేసుకుంటారు, మనకెందుకు అన్నట్టు ఉండకూడదండి. పరలోకం వెళ్ళాల్సి వస్తుంది. అక్కడ అందరూ ఏమన్నా తెలుసా? పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని పాడుతూ ఉండాలి, తెలుసా? విన్నారా? ఏమన్నారంటే పరిశుద్ధుడు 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 అనాలి. నాకు రాదండి, నేను చేయలేనండి, బయటికి వెళ్ళిపోమంటారు సింపుల్గా. ఆలోచన చేయండి. అందరూ పాడాలి, అందరూ నేర్చుకోవాలి. గమనించండి పిల్లలు, మీరు వినేవారు మాత్రమే ఉండకూడదండి. ఏం చేయాలి తెలుసా? వాక్య ప్రకారము జీవించే వారిగా ఉండాలి. నేర్చుకోవాలి, నేర్చుకోవాలి, ఆ ప్రకారం బ్రతకాలి, ఆ ప్రకారం బ్రతకాలి. మాటలు దేవుడు మాట్లాడుతున్న ఆఖరి మాటలు, ఆఖరి వాక్యం. ఈ రాత్రి కాలం మనం వింటున్నాం. ఇది నా ఆఖరి వాక్యం, ఆఖరి ప్రసంగం ఈ సంవత్సరానికి, అంతే కదా. తర్వాత సంవత్సరం మారిపోతుంది ఏమో. ఈ రాత్రి ఒకవేళ ప్రాణం పోతే ఆఖరి ప్రసంగం చెప్పలేము. కానీ దేవుడు మాట్లాడుతున్నాడు ఏంటో తెలుసా? మనం వినేవారిగా మాత్రమే ఉండకూడదు, ఆ ప్రకారం బ్రతకాలి, ఆ ప్రకారం జీవించాలి. పరిశుద్ధ గ్రంథాన్ని మనం కనీసం చదవట్లేదు. ఎంతమంది పరిశుద్ధ గ్రంథం అంతా చదివేశారు ఒకసారి చేయొద్దని చూడాలనుకుంటున్నాను. ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు చదివేశారు, ఇద్దరు కనబడుతున్నారు. నేను కూడా చదివేశాను, ఆ ముగ్గురు ఉన్నారు. ఆలోచన చేయండి. కొంతమంది ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం చదవలేదా? చదువు రాదండి, చదవట్లేదండి అంటే ఓకే, చదువు రాలేదంటే దేవుడు మిమ్మల్ని దీవించును కాక. చదువు వచ్చండి, చెత్త చదువుతానండి, వాక్యం చదవనండి అంటే ఆలోచన చేయండి. చెత్త చదువుతానండి, అస్తమాటు టీవీ, సినిమాలు, షికారు, లేకపోతే సీరియల్, అదే గోల, వాక్యం లేదు, వాక్యం విన్ను, చదవను అంటే బాధ, దేవునికి బాధ. ఎందుకు మన క్రైస్తవ్యం, ఎందుకు మన భక్తి, ఎందుకు మన రక్షణ, ఉపయోగం ఉంది? పొందేసిన రక్షణ అయిపోయిందా? ఆలోచన చేయండి. రక్షణ పొందిన మనం నీతిగా బ్రతకడం అలవాటు చేసుకోవాలి. కష్టంగానే ఉంటది, ఇబ్బందిగానే ఉంటది. పేతురు చెప్తున్నప్పుడు హృదయంలో పొడవబడి నొచ్చుకుని బాధ కలిగింది. కానీ వాక్యమే చెప్పాడు అంతే, కొత్త మాటలు ఏం లేదు ఇందులో.
మార్చుకోవాల్సిన నాలుగోది తెలుసా? వాక్యాన్ని వినేవారిగా మాత్రం మనం ఉండకూడదు. వాక్యాన్ని విని గైకొనేవారు మరియు మనం వినం కనీసం. నేను ఇంకా వినేవారిగానే ఉండొద్దు అంటున్నారు. మనం వినం. దౌర్భాగ్యం ఏంటి? మన వాక్యాన్ని విని తగలడం. వినుంటే ఎప్పుడో మారేవాళ్ళు కదా. మారట్లేదంటే మన బ్రతుకులు అలానే ఉంటున్నాయంటే పాత సంవత్సరంలో ఎలా ఉన్నాం, పాత సంవత్సరంలో అదే తీరు, అవే బూతు మాటలు, అవే సరదాలు, అవే వెకిలి వేషాలు, అవే వేళాకోళాలు, అవే బూతు మాటలు. మాటలు మారాలి, ప్రవర్తన మారాలి, పద్ధతులు మారాలి, బ్రతుకులు మారాలి. అప్పుడు నూతన సంవత్సరంలోకి వెళ్తాం, అప్పుడు నూతనంగా వెళ్తాం. ఏ మారు, ఏ మారు. నూతన సంవత్సరం మనం చెప్పుకోవాలి హ్యాపీ న్యూ ఇయర్ అని అంతే. ఏది నీకు నిజానికి హ్యాపీ న్యూ ఇయర్ కాదు ఇది. ఎప్పుడు అవుతుంది తెలుసా? నువ్వు మారితే అవుతుంది. దేవుని స్తోత్రం చెప్పండి. నీ బ్రతుకు నువ్వు మార్చుకుంటే అప్పుడు అవుతుంది న్యూ ఇయర్, లేకపోతే అవదు. మొదలేది మనము పోకిరి చేష్టలు, దురాశలు, మద్యపానము, అల్లరితో కూడిన ఆటపాటలు, త్రాగుబోతుల విందులు, చేయదగని విగ్రహ పూజలు మొదలైన వాటి యందు నడుచుకొనుచు అన్యజనుల ఇష్టము నెరవేర్చుచుండుటకు గతించిన కాలమే చాలును. చాలు. సంవత్సరాలు గడిపేశారు. వేటితో తెలుసా? వీటన్నిటితో, పోకిరి చేష్టలతో, చూడండి, బూతు మాటలతో, మద్యపానంతో, అల్లరితో కూడిన ఆటపాటలతో గతించిన కాలం చాలు. దేవుడు చెప్తున్నాడు రాత్రికాలం చాలు. సంవత్సరాలు గడిపేశావు, నూతన సంవత్సరంలో అడుగు పెట్టబోతున్నావు. వెన్నుదిలే, మారు, మారమని చెప్తున్నాడు ప్రభు. ఏది నూతనం, ఏది నూతనం, ఏది నూతనమో తెలుసా? పౌలు చెప్తున్నారు బట్టి కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 5వ అధ్యాయం 17వ వచనం ప్రకారంగా ఎవడైనా క్రీస్తు నందున్న యెడల వాడు నూతన సృష్టి. చూడండి, ఎవడైనా క్రీస్తు నందు నిజంగా ఇదిగో క్రీస్తు నందు ఉంటే ఇవన్నీ మారుతాయి. ప్రార్థన మారుతుంది. ఎంతసేపు ప్రార్థన చేస్తున్నావు ఒక రోజులో? చూడండి, ప్రశ్న చేసుకోండి, సమాధానం ఉందా? అస్సలు చేసుకోవట్లేదు. మహా గొప్పలు. ఒక 5 నిమిషాలు, 2 నిమిషాలు, 10 నిమిషాలు, 24 గంటలు ఇచ్చాడు దేవుడు నీకు. 10 నిమిషాలు ప్రార్థన చేస్తావా? 10 నిమిషాలా? ఆలోచన చేయండి. ఎంతసేపు వాక్యం చదువుతున్నావు? ఎంతసేపు స్తుతులు ఆరాధన చేస్తున్నావు? గమనించండి పిల్లలారా, మన జీవితాలు మన బ్రతుకులు ఎలా ఉన్నాయో వాక్యం చెప్పక్కర్లేదు, వాక్యం చూపించక్కర్లేదు. ఏం చూపించేస్తుంది తెలుసా? మన ఫోన్ చూపించేస్తుంది, మన ఫోన్ హిస్టరీ చూపించేస్తుంది. యూట్యూబ్ హిస్టరీ చూసుకోండి, లేకపోతే ఫోన్ స్క్రీన్ టైం చూసుకోండి. ఎంతసేపు చూస్తామో, ఏమి చూస్తామో హిస్టరీ చూసి తెలిసిపోతుంది. నేను క్రీస్తునందు ఉన్నాను అంటావా? అయితే మారు, మారి రాత్రికాల రక్షణ లేదా? అయితే రక్షణ పొందు. రక్షణ పొందేసి ఇంకా ఇవన్నీ ఉన్నాయా? అయితే విడిచిపెట్టు, మార్చుకో, మార్చుకో.
ఏదో మనం నూతనంగా వెళ్ళిపోతున్నాం, చాలా ఇష్టంగా సరదాగా ఫీల్ అయ్యే క్షణాలు కాదు ఇది. వాక్యం చెప్తుంది, వాక్యం చెప్తుంది. పాత తిత్తుల్లో ఒకసారి అందరూ చదువుకోండి అన్నమాట. మరియు పాత తిత్తుల్లో, పాత హృదయాల్లో, పాత బ్రతుకుల్లో, పాత జీవితాల్లో క్రొత్త సంవత్సరం నిలబడదు. కొత్త సంవత్సరాన్ని మనం ఆహ్వానించలేం. కొత్త సంవత్సరం మనం వెళ్ళినా ఉపయోగం లేదు. హృదయాలు మార్చుకోవాలి, బ్రతుకులు మార్చుకోవాలి, జీవితాలు మార్చుకోవాలండి. జీవితాలు మార్చుకోవాలి. ఆయన ఇష్టలుగా బ్రతకడానికి ప్రయత్నం చేయండి. ఇదిగో నేను చెప్పిన కొన్ని విషయాలు చెప్పాను. ఇదిగో ప్రార్థనలు చేసుకోవడం మార్చుకోవాలి మనం, ప్రార్థనలు, అలాగే పరిచర్య, అలాగే స్తుతి, ఆయన ఆరాధించే విధానంలో మనం మారాలి. ఇంకా వాక్య విషయంలో మనం మారాలి పిల్లలు. విధేయత, మన పాపాలు దేవుడు చూడలేదు, దేవుడికి తెలియదు, దేవుడికి కనబడదు, దేవుడికి వినబడదు అనుకుంటున్నామేమో. దేవుని హెచ్చరిక ఏంటో తెలుసా? ఈ రాత్రికాలన్నా దేవుని హెచ్చరిక ఇదిగో, మీరు మారితే, మీరు మార్చుకుంటే దేవుడు కృప చూపిస్తాడు, కృప చూపిస్తాడు. లేకపోతే దేవుడు మనందరినీ కూడా శిక్షిస్తాడు, శిక్షకు పాత్రులు చేస్తాడు. అటు వారిని మనం ఉండొద్దు, ఆయన శిక్షను మనం పొందుకోవద్దు. తల వంచని చిన్న ప్రార్థన చేసి ముగించేస్తాను.